Welcome to Jana News. నేను మీ రచిత.
కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందంటే దాన్ని ఖచ్చితంగా నెరవేర్చుతుందని ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ ప్రీతం, రాష్ట్ర రోడ్డు కార్పొరేషన్ చైర్మన్ మల్రెడ్డి రామరెడ్డి అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో బీసీ కులగణనకు ఆమోదం తెలిపి ఎస్సీ వర్గీకరణ బిల్లు తెచ్చిన సందర్భంగా GHMC floor leader Lingojiguda corporator Darpalli Rajasekhar Reddy ఆధ్వర్యంలో ఎల్బీనగర్ చౌరస్తాలోని సంబరాలు నిర్వహించారు. కూడలిలోని మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగజ్జీవన్ రామ్, మహాత్మా జ్యోతిరావు పూలే, తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్, తెలంగాణ తొలి అమరుడు శ్రీకాంతాచారి విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. కాంగ్రెస్ నేతలు డప్పు చప్పుళ్లతో బాణసంచా కాల్చి స్వీట్లు పంచుకుని సంబరాలు చేసుకున్నారు. తెలంగాణ ప్రభుత్వం చేసిన కులగణన, ఎస్సీ వర్గీకరణ బిల్లు చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుందని దర్పల్లి రాజశేఖర్ రెడ్డి అన్నారు. సీఎం రేవంత్ రెడ్డికి, రాష్ట్ర కేబినెట్కు, కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ప్రజా గాయకుడు ఏపూరి సోమన్న తన ఆటపాట మాటలతో అందరినీ అలరించారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ డైరెక్టర్లు బుడ్డ సత్యనారాయణ, పణ్యాల జైపాల్ రెడ్డి, జోగు రాములు, ప్రమోద్ కుమార్, ఇరిగి రమేష్, బర్రి రాజ్కుమారి, బొంగు వెంకటేష్ గౌడ్, ప్రవీణ్ రెడ్డి, వసంత తదితరులు పాల్గొన్నారు.
దశాబ్దాల కల కాంగ్రెస్ పార్టీ ఈరోజు వర్గీకరణని మా మాదిగలకు ఇచ్చిన వరంగా భావించి నేడు దర్పల్లి రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎల్బీనగర్ చౌరస్తాలో మహనీయుల విగ్రహాలకు పూలమాలలు వేసి ఈరోజు సభ పెట్టుకోవడం జరిగింది. సంతోషకరమైన వాతావరణం. వాస్తవానికి రేవంత్ రెడ్డి గారు కాకుండా ఇంకెవరున్నా కూడా మా మాదిగలకు ఇంత పెద్ద వరం ఇచ్చేవారు కాదు. వాస్తవానికి ఎన్నో దశాబ్దాల నుంచి ఉన్న మా కోరిక, మా కల, ఆనాడు 1969లో కాంగ్రెస్ పార్టీ లోకూర్ కమిషన్ వేసి ఏ విధంగా అయితే పంజాబ్, హర్యానా రాష్ట్రాలకు వర్గీకరణ ఇచ్చిందో, నేడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆనాడు మేము చెప్పినాం, మా చేవెళ్ళ డిక్లరేషన్లో చెప్పినాం, మేము వర్గీకరణ ఇస్తామని, ఇచ్చిన మాట ప్రకారం చేసి పెట్టినాం. మేము చెప్పినాం 3 కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తామని, మాదిగ కార్పొరేషన్, మాలా కార్పొరేషన్, ఉపకులాల కార్పొరేషన్ ఏర్పాటు చేసింది రేవంత్ రెడ్డి గారు. ఇక మిగిలింది మా దళితులకు లోన్లు, ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా తొందరలో లోన్లను కూడా విడుదల చేస్తున్నాం. ఈ పండుగ వాతావరణం పూర్తి స్థాయిగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చాలా గట్టిగా జరుగుతుంది. మరి ఈరోజు ఇంత పెద్ద నిర్ణయం అయిన తర్వాత కూడా, మరి దేశంలో సుప్రీంకోర్టు నిర్ణయం అయిన తర్వాత అసెంబ్లీలో వెంటనే ప్రవేశపెట్టి ఆ రోజు మేము వర్గీకరణ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినారు. అయినా కూడా మా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు మా రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు చెప్పలేదు. మరి నిన్న అసెంబ్లీలో పొద్దున్న నుంచి సాయంత్రం దాకా పూర్తి స్థాయిగా అందరు ఎమ్మెల్యేలను కూర్చోబెట్టి చర్చించి నిన్న వర్గీకరణ ప్రవేశపెట్టిన తర్వాత కూడా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి కూడా కనీసం రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు చెప్పలేదు. మాదిగ సోదరులుగా ఈరోజు మేము బాగుపడుతున్నాం, ఈరోజు మాకు రిజర్వేషన్లు రాబోతున్నాయి, ఈరోజు మాకు రాజకీయ రంగంలో, ఆర్థిక రంగంలో, రాజకీయ రంగంలో రిజర్వేషన్లు కల్పించే నాయకుడు రేవంత్ రెడ్డి గారు, మేము కృతజ్ఞతా భావంగా ఉన్నాం. మరి ఆనాడు పూర్తి స్థాయిగా ఏదైతే మన పరేడ్ గ్రౌండ్లో జరిగిన సింహగర్జన మీటింగ్ ఉందో దాన్ని కూడా పూర్తి స్థాయిగా పెట్టింది కూడా రేవంత్ రెడ్డి గారే. అది కూడా గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. ఇదే కాకుండా ఏదైతే ఆనాడు అసెంబ్లీలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మందకృష్ణ మాదిగ గారు ఏదైతే పోరాటం చేస్తుండేనో దాని విషయంలో ఆ రోజు అసెంబ్లీలో ప్రశ్నిస్తే ఇద్దరిని సస్పెండ్ చేసిండ్రు. అందులో రేవంత్ రెడ్డి గారు ఒకరు, సంపతన్న ఒకరు. ఈ రోజు వర్గీకరణ ఇచ్చినందుకు కృతజ్ఞతా భావం చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.